అల్లం ఎల్లిగడ్డ 120 రూపాయల కిలో. మా బండి వద్ద పచ్చి పల్లికాయను అమ్ముతున్నాము. పచ్చి పల్లికాయ.
Hello friends, welcome to my channel cid000. ముందు క్లిప్పింగ్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నానో. సో విపరీతమైన నాయిస్ పొల్యూషన్ అనేది ఎక్కువైపోయింది. సో వాళ్ళని అమ్ముకోవద్దని ఎవరు అంటలేదండి, సౌండ్ కొంచెం తక్కువ పెట్టుకొని అమ్మితే ఇతరులు కూడా బతుకుతారు కదా. సో విపరీతమైన నాయిస్ పొల్యూషన్, మనిషి 85 డెసిబెల్స్ కంటే సౌండ్ ఎక్కువసేపు వినలేడండి. సో అలాంటిది వీళ్ళు విపరీతం 85 డెసిబెల్స్ దాటిపోతుంది. మరి దానికి యాక్షన్ అనేది తీసుకోవాలి కదా. సో మనం ఎంతవరకు అని చెప్తాం. ఇప్పుడు నేను ఎప్పుడైనా కనిపిస్తే, బాబు చిన్నపిల్లలు ఉంటారు అక్కడ, పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం తగ్గించుకొని ఆయన అని చెప్తే కొంచెం, అంటే ఇప్పుడు వెల్లుల్లిపాయ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ మైక్ ఆన్లోనే ఉంచుతారు. ఎవరన్నా వచ్చి కొని తూకం పెట్టేదాకా ఆ పావు గంట మనకి నరకం చూపిస్తారు అనమాట. సో కొంచెం తక్కువ సౌండ్ పెట్టుకొని అమ్ముకుంటే ఏమవుతుంది? చాలామంది చిన్నపిల్లలు, ఆ మదర్స్కి తెలుస్తుంది ఆ ప్రాబ్లం, ఎంతో కష్టపడి నిద్రపుచ్చుతారు, ఈ లోపల వచ్చేస్తారు. సో పగలంతా ఇదే 12ంటి దాకా ఇట్లాగే అమ్ముకుంటారు. మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్, మళ్ళీ 5 నుంచి మళ్ళీ 8 వరకు. అంటే ఈ టైంలో ఎవ్వరు కూడా ఏ పనులు చేసుకోవడానికి ఆస్కారం లేదు. ఇక పేషెంట్స్ ఉంటారు, లేదంటే హార్ట్ పేషెంట్స్ ఉంటారు, ఎవరైనా ఇళ్లల్లో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, నలుగురు ఇంటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు, ఫోన్ కాల్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. కొంతమందికి అయితే ఆన్లైన్ ద్వారా వాళ్ళ ఉద్యోగాలు సంపాదించుకునేది ఉంటుంది. ఇక సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే కాల్స్ వస్తే తలుపులన్నీ బిడాయించుకున్నా కానీ వాళ్ళ పరిస్థితి మరీ ఘోరం. సాఫ్ట్వేర్ అంటే ఇప్పుడు ఈ రెసెషన్లో ఓ వేలకు వేలు సంపాదించకపోయినా సాఫ్ట్వేర్ 10,000 వచ్చేవాడికి కూడా సాఫ్ట్వేర్ అంటున్నారు కదా. సో వాళ్ళకు కూడా ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఉద్యోగం చేయకపోతే కష్టమయ్యే, చేయాలంటేనేమో ఈ ప్రాబ్లం, సౌండ్ వస్తే బాస్ ఊరుకోడు, ఎట్లా మరి ఈ గోల. సో మరి ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ సౌండ్ అయితే అలౌ చేయకూడదు అసలు. దాని బదులు స్పీకర్స్కి తక్కువ సౌండ్ వచ్చేటట్టే సెట్ చేసి అవే మార్కెట్లోకి వాడాలి, నిషేధం అని మన ప్రభుత్వం ఎప్పుడైతే కట్టుదిట్టంగా చేస్తుందో అప్పుడే నాయిస్ పొల్యూషన్ అనేది తగ్గుతుంది. సో ఇంట్లో ఎవరితో ఫోన్ మాట్లాడటానికి లేదు, ఒక సినిమా చూడటానికి లేదు, ఒక ఇంట్లో ఓటీటీ ఏదైనా సీరియల్ చూడటానికి లేదు. ఎప్పుడు పిల్లలు స్కూల్స్లో ఇబ్బంది, ట్యూషన్స్కి ఇబ్బంది, ప్రతి దానికి ఇబ్బందేనండి. ఇక యోగాలు మెడిటేషన్లు అవి తర్వాత సంగతి, అవి చేసుకోవడానికి వీలే కాదు. మరి ఎక్కడికి పారిపోయి చేసుకోవాలి అని ఎక్కడ బతకాలి? ప్రశాంతమైన జీవితం, ప్రశాంతత అనేది శబ్దం లేకుండా జీవించే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది కదా. సో ఎక్కువసేపు అలా సౌండ్స్ వింటే విపరీతమైన హెడేక్. ఇక పాపం వాళ్ళకు ఉంటుంది కదా, ఒకవైపు హెడేక్ వస్తుంది అని ఏమంటారు, పార్శ్వపు నొప్పి, మైగ్రేన్ ఉన్న వాళ్ళకి అవస్థ అయితే చెప్పాల్సిన పని లేదు. వాళ్ళకి పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండాలి.
సో ఇలా ఇంతమందికి ఇబ్బంది గురి చేస్తూ ఇంత హై సౌండ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? సో నేను చాలా వీడియోస్లో చేశాను, సూపర్ మార్కెట్స్ లాంటి దాంట్లో కొనకుండా ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న వర్తకుల దగ్గర మనం కొందాము, వాళ్ళ జీవనాధారం మనం పెంచుదాము అని వీడియో చేసిన దాన్నే ఇది చేస్తున్నా అంటే వాళ్ళు ఎంత సౌండ్ పొల్యూషన్ కలిగిస్తున్నారో అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నారు, వీడియో వరకు రావట్లేదు, ప్రతి ఒక్కళ్ళు నిత్య జీవితంలో ఈ సమస్యని ఫేస్ చేస్తూనే ఉన్నారు అందరూ కూడా. కానీ ఎవరు పైకి చెప్పట్లే. ఇంకా ఈ మధ్యకాలంలో న్యూస్లో ఎంతోమంది పాపం ఫంక్షన్ అని డ్యాన్స్ వేస్తూ మ్యూజిక్ అప్పుడు దాకా డ్యాన్స్ వేసిన వాడు అప్పుడే చనిపోయాడు అని న్యూస్. ఎందుకు ఏంటి అంటే అది 85 డెసిబల్స్ కంటే ఎక్కువ సౌండ్ అయ్యేసరికి ఒక 5-10 నిమిషాలు అయ్యేసరికి ఆ ఊపులో చేసేసి అక్కడికక్కడే చనిపోతున్నారు,
హార్ట్ స్ట్రోక్ వచ్చి.
అంటే అంత విపరీతమైన సౌండ్ అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. సో పిల్లల్ని కూడా అలాంటి ప్రదేశాలకు మీరు పంపకపోవటం నయం. విపరీతమైన సౌండ్ పెట్టే ఏరియాలు, స్పీకర్స్ దగ్గరికి పిల్లల్ని దూరంగా ఉంచండి. పసిపిల్లల్ని అయితే అస్సలు తీసుకెళ్ళొద్దు, వాళ్ళ ఇయర్స్ ఇంకా డెలికేట్గా ఉంటాయి. సో ఇలాంటి స్పీకర్స్ దగ్గర, లేదంటే ఇక వినాయక చవితి సంబరాలు వస్తాయి, అప్పుడైతే విపరీతమైన సౌండ్ పెడుతున్నారు. పెట్టొద్దండి, ఎందుకు? అందరికీ ఉంటుంది భక్తిభావం, భక్తి ఉన్నదని మాత్రం చెవులు పగిలిపోయేటట్టు స్పీకర్లు పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో ఎప్పుడైనా కొంచెం మీడియం తక్కువ సౌండ్లో వింటే వినాలన్న ఫీలింగ్ కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. మ్యూజిక్ ఓ దబ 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 చెవులు పగిలిపోయేటట్టు పెడితే అదేం ఆనందం అండి, తలనొప్పి తప్ప. సో ఈ ఇందులో మార్పు రావాలని కోరుకుంటున్నాను. సో మార్కెట్లో అయినా ఎక్కడైనా సరే ఎందుకు అసలు అంత అరగంట మార్కెట్కి వెళ్ళొస్తే తలకాయ నొప్పి మామూలుగా పుట్టట్లేదు. అది కూడా ఒక జీవితంలో భాగమే. మార్కెట్కి వెళ్ళి మనం తెచ్చుకోవటం, చేయటం, గందరగోళం గందరగోళం చేసేస్తున్నారు ఈ సౌండ్స్ వల్ల. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే కొంచెం సౌండ్ తగ్గించుకొని మీరు అమ్ముకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళకి చెప్తూ ఉంటే, నేను చెప్తే వింటాడా అనుకోకండి, ప్రతి ఒక్కళ్ళు చెప్పాలి వీళ్ళకి. చెప్తే కానీ వీళ్ళు తగ్గించుకోవాలి, జనాలకి ఇబ్బందిగా ఉంది అని అనుకొని అప్పుడు తగ్గిస్తారు. అయినా కూడా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.